కేంద్ర ప్రభుత్వం పామాయిల్పై దిగుమతి సుంకం 10% తగ్గించడం వల్ల రైతులకు నష్టం వాటిల్లుతుందని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి జెట్టి గురునాథరావు తెలిపారు. జంగారెడ్డిగూడెం పట్టణంలోని క్యాంప్ కార్యాలయంలో సోమవారం జరిగిన మీడియా సమావేశంలో జెట్టి గురునాథరావు మాట్లాడారు. గత 6 నెలలుగా గిట్టుబాటు ధర లేక పొగాకు, కోకో, మిర్చి, ధాన్యం, పత్తి రైతులు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని చెప్పారు. వీటితో పోలిస్తే పామాయిల్ రైతుల పరిస్థితి కొద్దిగా మెరుగ్గా ఉందని, ఇటువంటి తరుణంలో పామాయిల్కు దిగుమతి సుంకం 10% తగ్గిస్తూ కేంద్ర ప్రభుత్వం ప్రకటన జారీ చేసిందని అన్నారు. ఈ ప్రకటన వల్ల 20,000 రూపాయలుగా ఉన్న పామాయిల్ ధర 14 నుంచి 15,000కు తగ్గిపోయిందని చెప్పారు. దీంతో రైతుల పరిస్థితి అగమ్య గోచరంగా మారిందని, తక్షణమే తగ్గించిన సుంకాన్ని పెంచాలని డిమాండ్ చేశారు. త్వరలోనే తమ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డిని మెట్ట ప్రాంతానికి తీసుకువచ్చి రైతుల బాధలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లేదా చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ జడ్పీటీసీ సభ్యులు ముప్పడి శ్రీనివాసరావు, మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వామిశెట్టి హరిబాబు, నాయకులు మల్లినేడి బాబి, కొయ్య లీలాధర్ రెడ్డి, ఇర్ల శ్రీనివాసరెడ్డి, అట్లూరి రామరాజు, మిర్యాల వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
మరి గత 6 నెలలుగా కూడా మన రాష్ట్రంలో రైతుల పరిస్థితి చాలా దమనీయమైన పరిస్థితి ఏర్పడింది. ఏ పంట కూడా గిట్టుబాటు ధర లేదు. ఇటు పొగాకైతే చాలా దారుణమైన పరిస్థితి, కొనే నాదులు లేడు. బర్లీ పొగాకు కానీ, ఏ నాటు పొగాకు కానీ అన్ని పొగాకులు కూడా ధరలు తక్కువ పరిస్థితి. కోకో రైతులు అయితే ఏం చేయాలో తెలియని పరిస్థితి. కోకో కౌలు తీసుకున్న రైతులు అయితే వాళ్ళ ఆత్మహత్య శరయం కింద ఉన్నారు. వాళ్ళు లక్షల రూపాయలు నష్టపోయి ఏం చేయాలో తెలియని దిక్కుని పరిస్థితిలో ఉన్నారు, దిక్కుతోచిన పరిస్థితిలో ఉన్నారు. అలాగే కోకో రైతులు కూడా ఆ పంట కొనడానికి కూడా కంపెనీలు చాలా ఇబ్బంది పెట్టే పరిస్థితి. ఎవరైనా ధర్నా చేస్తే వాళ్ళ మీద కక్ష కట్టే పరిస్థితి ఈ రోజున కోకో రైతులతో ఉంది. మిగతా పంట మిర్చి పంట కానీ, ధాన్యం కానీ, అలాగే మన ప్రాంతంలో ఎక్కువగా పండే పత్తి కానీ అన్ని పంటలు కూడా రేట్లు లేక చాలా ఇబ్బంది పడే పరిస్థితిలో ఈరోజు ఉన్నాం. సరే, ఎన్ని పంటలు లేకున్నా ఒక్క పామాయిల్ రైతు పరిస్థితి బాగుందని చెప్పేసి మొన్న రోజు అనుకున్నాం. కానీ ఒక పిడుగులాంటి వార్త ఏంటంటే కేంద్ర ప్రభుత్వం పామాయిల్ పైన దిగుమతి సుంకం 10% తగ్గించింది. ఇకపై మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఈ థాయిలాండ్ మిగతా దేశాల నుంచి అతి తక్కువ ధరకి పామాయిల్ మనకి ఇంపోర్ట్ అవ్వడం, ఈవేళ పామాయిల్ రైతుల పరిస్థితి అగమ్యగోచర పరిస్థితి ఏర్పడింది. అసలు పామాయిల్ పంటే కూడా పూర్తిగా కనుమరుగే పరిస్థితి కూడా ఈ రోజున మనకు కొనసాగుతుంది. ఆ 10% దిగుమతి సుంకం తగ్గించడం వల్ల ఈ రోజున టన్నుకి 20,000 రూపాయలు ఇచ్చే ధర 15,000 రూపాయలకి 14 రూపాయలు తగ్గిపోయే పరిస్థితి. రైతు పామాయిల్ కూడా దిగుబడి లేక, గిట్టుబాటు లేక పామాయిల్ తోట కూడా తీసే పరిస్థితి. ఎంత దారుణమైన పరిస్థితి అంటే ఒక మన దేశానికి 70,000 కోట్ల పైబడి విదేశీ మారద్రవ్యం ఒక పామాయిల్ దిగుమతి చేయలేకపోవడం వల్ల వస్తుంది. అంటే మన పామాయిల్ కానీ మనకి పండించుకుంటే 70,000 కోట్ల రూపాయలు మనకు మిగిలే పరిస్థితి. కానీ ఈ రోజున విదేశీ మారద్రవ్యం మొత్తం కూడా దేశ ప్రజలపై భారం పడే పరిస్థితి, ప్రమాదం ఈ రోజున ఉంది. కేంద్ర ప్రభుత్వం కూడా ఆలోచించుకోవాలి.
దిగుమతి సుంకాన్ని పెంచే పరిస్థితి తీసుకురావాలి. దిగుమతి సుంకం పెంచితేనే ఇక పామాయిల్ రైతులు పామాయిల్ తోట కూడా ముందుంటాయని చెప్పేసి మరి తెలియజేస్తూ, దీనిపైన వైఎస్ఆర్ పార్టీ మరి పోరాటం సాగిస్తని, మరి త్వరలోనే జగన్మోహన్ రెడ్డి గారిని కూడా మన ప్రాంతాన్ని తీసుకొచ్చి ఇటు పొగాకు రైతులకి, ఇటు పామాయిల్ రైతుల గురించి, అలాగే ఇటు కోకో రైతుల గురించి మరి ఆయన సమక్షంలో ఒక ప్రభుత్వానికి తీవ్రంగా హెచ్చరిక జారీ చేసే పరిస్థితి కూడా తీసుకొస్తామని చెప్పేసి తెలియజేస్తూ, ఎక్కడికైనా సరే ప్రభుత్వం కళ్ళు తెరిచి, రాష్ట్ర ప్రభుత్వం మరి అంత కూటమి ఉంది కాబట్టి కేంద్ర ప్రభుత్వం మాట్లాడి మరి ఇటు పొగాకు రైతులు, కోకో రైతులు, అలాగే పామాయిల్కి దిగుమతి సుంకం కూడా తగ్గించకుండా అదే పాత విధానాన్ని కొనసాగి రైతులు కాపాడాలని కోరుతున్నాం.